హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to MANASA VLOGS. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే కట్టెల పొయ్యి మీద మంటి చెట్టిలో మటన్ బిర్యానీ అయితే చేయబోతున్నానండి. మంటి చెట్టులో కట్టెల పొయ్యి మీద చేసుకుంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నేను ఈ యూట్యూబ్ పుణ్యం అనేసి అయితే ఈ మధ్య ఎక్కువ చేస్తా ఉన్నాను. నాతో పాటు మీరు చూసేయండి ఎలా చేస్తాను ఏంటి అని. అలాగే సపోర్ట్ చేయండి, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియో అయితే చూసి సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే పొయ్యి అయితే వెలిగించుకున్నానండి. మట్టి చెట్టు అయితే పెట్టుకుందాము. మట్టి చెట్టు వేడయ్యేలోపు మనం కావాల్సిన పదార్థాలు అయితే చూసేద్దాము. హాఫ్ కిలో అంటే హాఫ్ కిలో మటన్ అండి. లేత మటన్ కాబట్టి ఉడికించుకోలేదు. ఒకవేళ ముదిరిపోయిండే మటన్ అయితే కుక్కర్లో ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. నేనైతే ఉడికించుకోను, అలాగే వేసుకుంటాను. ఇంకొకటి పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్స్, టమోటా, దాంతోపాటు దీంట్లో పచ్చిమిర్చి అండి. ఇదైతే ఉప్పు ఉంది. దీంట్లో బిర్యానీ మసాలా స్పైసెస్ అన్నీ ఉన్నాయి. కారం, ధనియాల పొడి, చికెన్ మటన్ మసాలా, గరం మసాలా, ధనియాల పొడి అవసరం లేదండి. అల్లం తెల్లగడ్డ పేస్ట్, ఆయిల్. ఇది ఈ పాత్రతో ఒక పాత్ర బియ్యం అయితే తీసుకున్నాను, అదైతే తీసుకొచ్చాను ఇక్కడికి. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేసేసుకుందాం. ఆయిల్ వేసేసుకుందాం. బిర్యానీ స్పైసెస్ అయితే వేసుకుందామండి. ఏమేమంటే చెక్క, లవంగాలు, జాపత్రి, మరాఠీ మగ్గ, స్టార్ పువ్వు, ఇలాచి, బిర్యానీ ఆకు వేసేసుకున్నాను. ఇప్పుడు బిర్యానీ స్పైసెస్ అయితే బాగా వేగాయండి. మంచి గుమాయింపు అయితే వస్తుంది. ఎర్రగడ్డలు అయితే వేసుకుందాం. ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్న హాఫ్ కిలో కాబట్టి కొంచెం కొంచెమే. ఇవైతే బాగా వేగాలండి, బాగా వేయించుకుందాం. చూడండి, ఆనియన్స్ బాగా వేగిపోయినాయి. పచ్చిమిర్చి అయితే వేసుకుందాం. కట్ చేయాల్సిన పని లేదండి, అట్లే అయితే వేసేసుకున్నాను. ఇది అయితే కాసేపు పక్కన పెట్టుకుందాం. అందులోకే అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే వేసుకుందాం. ఒక పెద్ద టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నానండి అల్లం తెల్లగడ్డ పేస్టు. దీన్నైతే పచ్చివాసన పోయే వరకు వేపుకుందాం. తెల్లగడ్డ పేస్ట్ కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడైతే మటన్ వేసుకుందాం. హాఫ్ కిలో మటన్లో కాల్ కిలో మటనే వచ్చింది, మిగతా అంతా చూడండి కొవ్వు. ఇదైతే వెంటనే వేసేసుకుంటే కరిగిపోతుంది కాబట్టి మనం బియ్యం వేసుకునేటప్పుడు అయితే వేతాం కొవ్వు, అట్లే బాగుంటుంది. కానీ చాలామందికి ఫేవరెట్, నాకు కూడా. ఒకసారి బాగా కలుపుకుందాము. ఉప్పు పసుపు అయితే వేసేసుకుందాము.
ఉప్పు సరిపడా వేసేసుకున్నానండి. తో పాటు పసుపు కూడా వేసుకుందాం. వేసి ఒకసారి శుభ్రంగా కలుపుకుందాం. ఇప్పుడైతే బాగా కలుపుకున్నాం కదా, మూత పెట్టి ఇలాగే ఓ 10 నిమిషాలు ఉడికించుకుందాం మటన్ని. ఇప్పుడు 10 నిమిషాలు అయితే అయిపోయిందండి. ఒకసారి మూత తీసి చూసుకుందాం మన మటన్ ఎంతవరకు ఉడికిందో. టాంటాడాయిన్, ఉడికిపోయిందండి. ఉడికింది, ఉడికింది. ఆయిల్ అంతా పైకి తేలింది చూడండి. ఉడికిపోయిందంటే పూర్తిగా కాదు, మనం వేసిన మసాలాలకి బాగా పీల్చుకొని అడ్జస్ట్మెంట్ అయిందన్నమాట. ఇప్పుడు ఏం వేసుకోవాలి తెలుసా? టమోటాలు. టమోటాల తర్వాత ఇది కొత్తిమీర, పుదీనా, కరివేపాకండి. సన్నగా కట్ చేసుకున్నాను. శుభ్రంగా కడిగైతే సన్నటి మన్ను ఉంటుంది కాబట్టి ఇలా పైనే ఎత్తేసేసుకుందాం. టమోటా, కొత్తిమీర, పుదీనా కూడా వేసేసి కలిపేసుకున్నాను. ఇంకా ఒకసారి మూత పెట్టయితే ఇంకాసింత సేపు అయితే ఉడికించుకుందామండి. ఇప్పుడు మూత అయితే తీసి చూసుకుందామండి. మంచి గుమాయింపు అయితే వస్తూ ఉంది. ఇది మటన్ మసాలా అండి, వేసేసుకుందాం. మటన్ మసాలా ఒక స్పూన్ దాకా వేసుకున్నాను. ప్యాకెట్లో ఉండింది, అదైతే ఎత్తి నేను ఇందులోకి వేసుకున్నాను. దాంతోపాటు గరం మసాలా 1 టేబుల్ స్పూన్ వేసుకుందాం. ఇంకా బిర్యానీ మసాలా 10 రూపీస్ ప్యాకెట్ ఒకటైతే వేసేసుకుందాం. దాంతోపాటు ధనియాల పొడి వేయకూడదు అంటారండి, నేనైతే వేస్తా కొంచెం బిర్యానీకి, కొంచెం ఎక్కువైతే వేయను. కొంతమంది కామెంట్ పెట్టండి బిర్యానీకి ధనియాల పొడి వేయరు అనేసి, నేను వేస్తాను. ఒక్కొక్క ప్రాంతపు ఆహారపు అలవాట్లు అట్లుంటాయి. కారం అయితే ఊరిక పావు టేబుల్ స్పూన్ చిటికెడైతే వేసుకున్నాను. ఇవంతా వేసి బాగా కలుపుకుందాం. ఇప్పుడు మసాలాలన్నీ వేసేసుకున్నాను చూడండి, దగ్గరగా చూడండి ఎంత బాగుందో. మసాలాలన్నీ పట్టేసాయి బిర్యానీకి. ఇందులో పెరుగు వేసుకోలేదండి, నిమ్మకాయ అయితే పిండుకుంటాను, పెరుగు వేసుకోలేదు, లేదు ఈరోజు చేయలేదు. కొవ్వునైతే వేసేసుకుందాం.
ఇప్పుడు కొవ్వు వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాము. ఇది కరిగిపోతుంది కొవ్వు తొందరగా, అందుకోసం ఇప్పుడు వేసాను. ఒకసారి బాగా కలిపి ఏం చేయాలంటే, ఈ పాత్రతో ఒక పాత్ర రైస్ అయితే తీసుకున్నానండి. 2 పాత్రల నీళ్ళైతే పోసుకుందాం. చికెన్కి అయితే ఇంకా 1.5 పోసుకున్నా సరిపోతుంది. ఇది మటన్ కాబట్టి 2 పోసుకున్నాను నేను. మటన్ లేత మటనే, లేదో మిక్సీలో ఖచ్చితంగా ఉడికించుకోవాలండి మటన్ని. సారీ అండి, కుక్కర్లో నేను మిక్సీ మిక్సీ అని చెప్పా, మిక్సీలో వేస్తే ముద్దయిపోతుంది. ఓకే, ఇప్పుడైతే మూత పెట్టి బాగా ఉడికించుకుందాం. ఇప్పుడైతే మూత తీసి ఒకసారి చూసుకుందాం. చూడండి, ఎసరు బాగా కాగుతోంది, మటన్ కూడా దగ్గర దగ్గర ఉడికింటుంది. కాబట్టి మనం ఇప్పుడు వేసుకోవాల్సింది ఏమంటే బియ్యం. శుభ్రంగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని ఇందులోకి వేసుకోవాలి. బియ్యమంతా వేసేసానండి. మట్టి కుండల్లో చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలి, ఎందుకంటే ప్రస్తుతం జనరేషన్కి మట్టి కుండల్లో చేసే అలవాటు లేదు కాబట్టి కొంచెం మన బలప్రయోగం అలా అన్నామనుకోండి పోతుంది అదన్నమాట. కలిపేసానండి. ఇంకా సన్నటి మంట మీదే ఉడికించుకుందాం, ఎందుకంటే మంటి చెట్టి తొందరగా మాడిపోతుంది కాబట్టి. బియ్యం వేసాం కాబట్టి సన్నటి మంట మీదే నిదానంగా ఉడికించుకుందాం బిర్యానీని అయితే. ఇప్పుడు మూత అయితే తీసుకుందామండి. సన్నటి మంట మీద అయితే ఉడికించుకున్నాను. చాలా బాగా అయితే కుక్ అయిందండి, ఉడికింది మాడిపోకుండా. మటను ఉడికింది, రైస్ కూడా ఉడికింది. ఇంకొక 10 నిమిషాలు అయితే నిప్పుల మీదే ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. మొత్తం ఒకసారి కలిసేలాగైతే కలుపుకొని మూత పెట్టుకొని మళ్ళీ తినేయడమే. ఓకే, మూత అయితే పెట్టుకుందామండి. నిప్పుల పైనే ఉడికించుకుందాము 10 నిమిషాలు. ఫైనల్గా మటన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, కొవ్వు లాస్ట్లో వేసాం కాబట్టి చూడండి కరిగిపోదు, అలాగే ఉంటుందన్నమాట. ఇంకా పెరుగు పచ్చడి వేసుకొని తినేయడమే. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఉంటానండి, బాయ్. మా పిల్లి అది నన్ను నమ్ముకోందండి, నేను అమ్మ లెక్క దానికి, అందుకే పాలు పోస్తా పొద్దున్న సాయంత్రం, నన్ను ఇడకుండా తిరుగుతూ ఉంటుంది. దాని అమ్మ చనిపోయింది, కుక్కలు పీకేసింది, అందుకోసం మన చుట్టూనే తిరుగుతుంది.